ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఏడవ డివిజన్ పరిధిలోని జక్రయ్య హాస్పిటల్, కొండమిట్ట ప్రాంతాల్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారితో మమేకమవుతూ ఫ్యాను గుర్తుకు ఓటేసి అందరు వాడైన బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు బాలినేని చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలు అందజేస్తూ ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ జడా వెంకటేష్, డివిజన్ అధ్యక్షులు రెడ్డి పరమేశ్వరరావు, నాయకులు గంటా రామానాయుడు, జూటూరి శ్రీనివాసులు, శ్రీహరి, కె రామాంజనేయులు, ప్రభాకర్, చిట్టి, మధు, సురేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే రెండు ఫ్యాన్కి వేయండి అమ్మ.
నా ఆసనాలు కాల్.
మా మన వాడు ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తుకే.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మా వాసన్న వన్స్ ఫోర్. బెండకాయ దొండకాయ మా వాసన మా గుండెకాయ.
కింద పైన ఊపు మా వాసన తోపు.
ట్వింకల్ ట్వింకల్ లిటిల్ స్టార్ మా కావ్యక్క ఒక సూపర్ స్టార్.
జై వాసన్న.